మనిషి కనులకు కనిపించని కొన్ని శక్తులు ఈ ప్రపంచంలో ఉన్నాయి. వాటిని ఛేదించాలనే ప్రయత్నం ఒక రిస్క్. ఇది కథ కాదు, నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో ముగ్గురు యువకులు రాము, కృష్ణ, శివ జీవితాలు ఒకే రాత్రిలోనే ఎలా మారిపోయాయో తెలుసుకుందాం. ముగ్గురు స్నేహితులు బీఎస్సీ చదువుతున్నారు. రాత్రి వేళ సరదాగా ఓ ఊయల బోట్ గురించి ఇంటర్నెట్లో చూశారు. దానిని వాడి ఆత్మలను పిలవచ్చని తెలుసుకున్నారు. వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది. ఒక్కసారి మనం కూడా ట్రై చేద్దాం రా. గ్రామం చివర ఉన్న ఒక పాత కోట లాంటి ఖాళీ ఇంటిని ఎంచుకున్నారు. కొబ్బరి నూనె దీపం వెలిగించారు. బోటును సిద్ధం చేసుకున్నారు. మొదట నిశ్శబ్దంగా ఉంది. కానీ కొద్దిసేపటికి ఆ బోట్ మెల్లగా కదలడం మొదలయ్యింది. ఆ బోట్లో ఉన్న ఫ్లేమ్ చాట్ అక్షరాల మీదుగా కదులుతుంది. నువ్వు ఎవరు అని రాము అడిగాడు. కుమారి అని ఆ బోర్డు చెప్పింది. నువ్వు ఎందుకు వచ్చావు? నన్ను కొందరు చంపేశారని చెప్పింది. ఆ సమయంలో కృష్ణ అరవడం మొదలుపెట్టాడు. నా కాళ్ళను ఎవరో పట్టుకున్నారు. లైట్స్ ఆపేయబడ్డాయి. చలిలో చెమట్లు పట్టిన రాము బయటికి పరిగెత్తాడు. తరువాతి రోజు కృష్ణ మాట్లాడే స్థితిలో లేడు. రోజు రోజుకి మానసిక స్థితి దిగజారిపోతుంది. వారి తల్లిదండ్రులు వారి మత పరిష్కారంగా చూస్తూ పూజారిని, మంత్ర విద్యలో నిపుణుడైన ఒక పంచాక్షరి స్వామిని పిలిపించారు. ఆయన రాత్రి 12 గంటలకి ఆ ఇంట్లో పూజలు ప్రారంభించారు. స్వామి, వీళ్ళు ఆత్మలతో ఆటలాడారు. ఇప్పుడు వాటి బలానికి బానిసలయ్యారు. పూజా సమయంలో ఇంటి గోడలు కంపించాయి. ఆకాశం నుంచి గర్జనలు వచ్చాయి. ఆత్మ నాకు నచ్చిన స్థలానికి పోనివ్వండి అని స్వామికి చెప్పింది. అతను ఆ ఆత్మని నారికేల ఫలములోకి వెళ్ళే మార్గం చూపాడు. కొద్దిసేపటికే శాంతి ఏర్పడింది. కృష్ణ నెమ్మదిగా కోలుకున్నాడు. ఈ సంఘటన తరువాత ముగ్గురు జీవితాలలో ఎన్నో మార్పులు వచ్చాయి. కృష్ణ మానసిక చికిత్స పొందుతున్నాడు. రాము ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళాడు. శివ మాత్రం ఎప్పటికీ ఆ రోజు రాత్రి గురించి మాట్లాడలేదు. ఓ విషయాన్ని మాత్రం వాళ్ళు ఎవరికి చెప్పరంటారు. సరదా కోసం ఆత్మలతో ఆటలాడకండి. ఇది కథ కాదు, ఇది నిజంగా జరిగిన సంఘటన అని చెబుతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భారత్, జై హింద్.